పాలను వెన్నయు మృచ్చిల రోలను మీ తల్లి గట్ట రోషముతోడన్ లీలా వినోది వైతివి బాలుడవా బ్రహ్మగన్న ప్రభుడవు కృష్ణ. ధనుర్మాసం ముగ్గు వేస్తూ ద్వారకలోని శ్రీకృష్ణుడి ఆలయం గురించిన విశేషాలను తెలుసుకుందాం. నమస్తే, welcome to my channel Gayathri Pavan Speaks. ద్వారకను ద్వారవతి అని కూడా పిలుస్తారు. మోక్షాన్ని ప్రసాదించే ఏడు పుణ్యక్షేత్రాలలో ద్వారక కూడా ఒకటి. చార్ధామ్ యాత్రలో ద్వారక ప్రముఖమైంది. ద్వారక గుజరాత్ రాష్ట్రంలోని గోమతీ నది అరేబియా సముద్రంలో సంగమించే ప్రదేశంలో ఉంటుంది. ద్వారక సముద్రంలో మునిగిపోయిన తర్వాత శ్రీకృష్ణుడి మనుమడు అనిరుద్ధుడు ద్వారకాధీశుడి ఆలయాన్ని పునర్నిర్మించాడు. అదే ఇప్పుడు మనం చూసే ద్వారకాధీశుడి ఆలయం. ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు ఐదు వేల సంవత్సరాల క్రితం ఈ ఆలయం నిర్మించబడిందని నిర్ధారించారు. ఈ ఆలయం అద్భుతమైన శిల్పకళను కలిగి ఉంటుంది. ఆలయ గోపురం ఎనిమిది స్తంభాలపై ఉంచబడింది. ఆలయం వెలుపలి గోడలు అద్భుతమైన శిల్పాలతో రాతితో నిర్మించబడ్డాయి. గర్భగుడిలో వెండి సింహాసనంపై శ్రీకృష్ణుడు కొలువుతీరి ఉంటాడు. శ్రీకృష్ణుడి విగ్రహం నల్లరాతితో చెక్కబడింది. కృష్ణుడు నాలుగు చేతులను కలిగి ఉంటాడు. శ్రీకృష్ణుడు తనువు చాలించిన తర్వాత మునిగిపోయిన ద్వారకలో కొంత భాగం ఇప్పటికీ ఐలాండ్లా ఉంటుంది. దీన్నే బేట్ ద్వారక అంటారు. సుదర్శన్ సేతు అనే కేబుల్ బ్రిడ్జ్ ద్వారా అక్కడికి మనం చేరుకోవచ్చు. అక్కడ కూడా ద్వారకాధీశుడి ఆలయం ఉంటుంది. ద్వారకను కుశస్థలి అని కూడా పిలుస్తారు. ఈ ఆలయం యొక్క ఉత్తర ద్వారాన్ని మోక్షద్వారమని, దక్షిణ ద్వారాన్ని స్వర్గధామం అని పిలుస్తారు. ఆలయం వెలుపలి ద్వారం నుంచి యాభై ఆరు మెట్ల దిగువన గోమతీ నది ప్రవహిస్తుంది. ద్వారక నుండి ఓఘా వెళ్లే మార్గంలో ఐదు కిలోమీటర్ల దూరంలో రుక్మిణీదేవి సన్నిధి ఉంటుంది. ఇక్కడే రుక్మిణీ కళ్యాణం జరిగింది. పదహారవ శతాబ్దానికి చెందిన కృష్ణ భక్తురాలు మీరాబాయి ద్వారకలోనే శ్రీకృష్ణుడిలో ఐక్యమయ్యింది. శ్రీకృష్ణుడు మధురలో తన మేనమామ కంసుడిని చంపిన తర్వాత జరాసంధుడి నుంచి ప్రజలను కాపాడడానికి ద్వారకను నిర్మించాడు. సముద్రుడి ద్వారా శ్రీకృష్ణుడు పన్నెండు యోజనాల భూమిని పొంది అందులో ద్వారకను నిర్మించాడు. శ్రీకృష్ణుడి పదహారు వేల నూట ఎనిమిది మంది భార్యలకు ఒక్కొక్కరికి ఒక్కో నగరాన్ని బంగారంతో నిర్మించారట. సువర్ణ ప్రాకారాలు కలిగిన ఈ నగరం గోల్డెన్ సిటీ అని చెప్పవచ్చు. ద్వారకలో పెద్ద పెద్ద విశాలమైన వీధులు, వీధుల వెంట బారులు తీరిన చెట్లు, మధ్యలో ఉద్యానవనాలు, అందమైన సరస్సులు, తళతళా మెరిసే రాజభవనాలు, పచ్చటి పంట పొలాలు, ఒక క్రమ పద్ధతిలో ప్రజల సౌకర్యార్థం ఎంతో అందంగా ఈ నగరాన్ని తీర్చిదిద్దారు. కోట బురుజులు, స్తంభాలతో శత్రు దుర్భేద్యంగా ఈ నగరాన్ని నిర్మించారు. అప్పట్లోనే ఈ నగరంలో షాపింగ్ మాల్స్ కూడా ఉండేవట. హైలీ టెక్నాలజీతో ద్వారక నగరాన్ని శ్రీకృష్ణుడు నిర్మించారు. ఈ నగరాన్ని ఆరు విభాగాలుగా విభజిస్తూ నిర్మించారు.
ద్వారకలో అప్పట్లో పది లక్షల జనాభా ఉండేదట. మహారాజు ప్రజలతో సమావేశం అవ్వడానికి పెద్ద పెద్ద మీటింగ్ హాల్స్ ఉండేవట. వీటిని సుదర్శన సభలు అనేవారట. కురుక్షేత్ర యుద్ధం జరిగిన తర్వాత దాదాపు ముప్పై సంవత్సరాలకు ద్వారక సముద్రంలో మునిగిపోయింది. శ్రీకృష్ణుడి తర్వాత ద్వారకను గుప్తులు, పల్లవులు, చాళుక్యులు మొదలైన వివిధ రాజవంశాల వారు పరిపాలించారు. ఇప్పటి ద్వారకలో ద్వారకాధీశుడికి పసిపిల్లవాని వలె, రాజువలే, వైదికోత్తముని వలె అలంకారాలు జరుపుతారు. ఇప్పటి ద్వారకాధీశుడి ఆలయం నలభై మూడు మీటర్ల ఎత్తైన శిఖరాన్ని కలిగి ఉంటుంది. ఈ శిఖరంపై ఒక జెండా ఎగురుతూ కనిపిస్తుంది. ఈ జెండా యాభై రెండు గజాల వస్త్రంతో తయారు చేయబడి ఉంటుంది. ఉదయం ఏడు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండున్నర వరకు మరియు సాయంత్రం ఐదు నుంచి తొమ్మిది వరకు మనం ద్వారకాధీశుణ్ణి దర్శించుకోవచ్చు. ద్వారక విశేషాలు మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Gayathri Pavan Speaks. రఘునాయక నీనామము లఘుమతితో తలచగలని లక్ష్మీరమణ, యగములు బాపుదువు దయతో రఘురాముడవైన లోక రక్షక కృష్ణ.